Praise the lord. ఈ ఉదయకాలము మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మరొక నూతన వారంలో మనం ప్రవేశించాం కదా. నూతన వాత్సల్యంతో దేవుడు మనల్ని సజీవంగా ఆరోగ్యంగా ఉంచినందుకు దేవునికి వందనములు. ఈ దినం తిరిగి మన పనులలోకి మనం వెళ్తుండగా దేవుడు మనతో ఉండాలని, ఈ దినము ఈ వారమంతా కూడా దేవుడు మనతో ఉండాలని ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము. అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. ఎంత గొప్ప అద్భుతమైన మాట ఇది. ఇది దేవుడు యాకోబుతో పోరాడినటువంటి విషయం ఇది. అసలు మనకు ఎలా పోరాడాడు ఎలా పోరాడాడు అని చాలామందికి అనుమానంగా ఉంటుంది కదా. చాలాసార్లు అలాంటి సంశయాలు, సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. నే దూతతో దా యాకోబు రాత్రంతా కూడా పోరాడాడు. దేవుడు యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు. కాబట్టి యాకోబును దేవుడే యాకోబుతో ఉన్నాడు, యాకోబును నడిపించాడు. ఏ విధంగా అతని జీవితంలో ప్రతి విషయంలో కూడా దేవుడే ఆయనకు అతని జీవితంలోనికి ఇన్వాల్వ్ అయినట్లుగా మనం చూస్తాం. మొట్టమొదట ఆయన బేతేలులో యాకోబుకు ప్రత్యక్షమయ్యాడు. అతడు ఇస్సాకును మోసం చేసి ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ తను తీసేసుకుని, ఆ తర్వాత ఏశావుకు భయపడి ఇంకా ఇక్కడ ఉంచొద్దని తల్లిదండ్రులు కూడా అతన్ని, నీవు నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడు లాబాను కుమార్తెలలో ఒకదాన్ని వివాహం చేసుకోమని అతనికి ఆజ్ఞాపించి అతన్ని పంపించేశారు కదా. పంపించేసినప్పుడు ఇతడు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాన్ వైపు వెళ్తూ అక్కడ ఒక చోట రాత్రి అయినందుకు నిలిచిపోయి అక్కడ రాళ్లలో ఒకటి తీసుకొని తలగడగా చేసుకొని పడుకున్నప్పుడు అతనికి ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనంలో ఏమని ఏం కనపడిందంటే ఒక పెద్ద నిచ్చెన కనబడింది. అది భూమి మీద నిలుపబడి ఉంది. ఒక కొన ఆకాశం మీద ఉంది, ఒకటేమో భూమి మీద, అంటే కింద భాగం భూమి మీద ఉంది. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. అయితే దేవుడు అక్కడ అక్కడి నుంచి యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పైగా నిలిచి, అంటే నిచ్చెన మీద పైన నిలబడి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటే, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యెహోవా దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను అని చెప్పాడనమాట.
ఎంతగా అభివృద్ధి చెందుతాడు, ఈ విషయాలన్నీ కూడా చెప్పినప్పుడు అతడికి మెలకువ వచ్చింది. మెలకువ వచ్చినప్పుడు అతడు నిశ్చయంగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెను అనుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అని అనుకున్నాడు. అనుకొని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభంగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. ఆ స్థలానికి బేతేలు అనే పేరు పెట్టాడు. అంటే బేతేలు అంటే దేవుని మందిరము అని అతని భావన కాబట్టి ఆ విధంగా అర్థం వచ్చేలాగా బేతేలు అని పేరు పెట్టాడు. అయితే అతడు చేసిన ప్రార్థన ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో చూడండి. నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును అని చెప్తున్నాడు. అంటే అవన్నీ చేస్తే ఏమేం చేయాలో చూడండి, ఎంత పెద్ద లిస్టు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నేను నా తండ్రి ఇంటికి క్షేమంగా తిరిగి రావాలి, దేవుడు నాకు ఆ టైం అంతట్లో తోడై ఉండాలి, నేను వెళ్చున్న మార్గం అంతట్లో నన్ను కాపాడాలి, తినుటకు ఆహారం ఇవ్వాలి, ధరించుకోవడానికి వస్త్రములు ఇవ్వాలి, ఇవన్నీ చేస్తే నన్ను నాకు ఇవన్నీ దయచేస్తే అప్పుడు దేవుడు నాకు తోడై ఉండును. ఇదంతా కూడా నువ్వు చేసినట్లయితే ఇదే దేవుని మందిరంగా నేను ఈ రాయిని ఎక్కడైతే నిలిపానో దీన్ని దేవుని మందిరంగా ఏర్పాటు చేస్తాను, మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయంగా చెల్లించదను అని మొక్కుకున్నాడు. ఇంత పెద్ద లిస్టు చెప్పి మన మామూలు సగటు మనిషి ఏ విధంగా అడుగుతారో అదే విధంగా యాకోబు కూడా అడుగుతూ ఉన్నాడు. అయితే యాకోబు పట్ల దేవుడు ఎంత ప్రేమ కలిగి మొదటి నుండి కూడా దేవుడు అతనికి తోడుగా ఉండి అన్ని విషయాలలో అతన్ని నడిపించాడు. యాకోబు తన సొంత తొలి తెలివితేటలు, తన సొంత ఆలోచనలు, తన సొంత భావనలు అన్నీ కలిగి మరి అతడు రాహేల్ను ప్రేమించాడు. ఆ తర్వాత లేయాను పెళ్లి చేసుకున్నాడు. లేయా ద్వారా అనేక మంది కుమారులు కలిగారు. మళ్ళీ తర్వాత రాహేలుకు చివరిలో ఆమెకు కూడా పిల్లలు కలగడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఈ విషయాలన్నింటిలో కూడా అతడు ఎంతగానో మోసగించబడ్డాడు అతని మామ చేత. అనేక కష్టాలు పడ్డాడు. అనేక సంవత్సరాలు అతనికి బానిసత్వం చేశాడు. ఆ తర్వాత తన యొక్క జీవితంలో ప్రతి విషయంలో కూడా దేవుడు ఇంటర్ఫియర్ అవుతూ, దేవుడు ప్రతి విషయంలో అతనికి తోడుగా ఉంటూ, అనేక విధాలుగా అతన్ని కాపాడుతూ వచ్చాడు. మరి లాబాను ఎంతగా మోసం చేస్తే చివరికి దేవుడే ఆ లాబానుతో కూడా మాట్లాడాడు, నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు అసలు అతని జీవితంలో ఇన్వాల్వ్ కావద్దు అని ఒకసారి దేవుడే లాబానును హెచ్చరించినప్పుడు లాబాను కూడా భయమేసి భయపడ్డాడు అనమాట, యెహోవా దేవుడు ఎంతగా తోడుగా ఉన్నాడని. అయితే యాకోబు అంతవరకు కూడా దేవుని గురించి పెద్దగా పర్టికులర్గా ఉన్నట్టుగా అనిపించదు. అతడైతే ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, కానీ నిజంగా సీరియస్గా మరి దేవుణ్ణి ప్రార్థించినట్లుగా కనపడదు. అయితే యాకోబు దేవుణ్ణి విశ్వసించాడు. అది మాత్రం అతనిలో ఉంది. ఆ విశ్వాసం అయితే అతనికి ఉంది. దేవుడు తనను కాపాడుతున్నాడు అన్న విషయం అతనికి అర్థమైంది. అందుకే దేవుడు కూడా అతనిని ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటూ వచ్చాడు. ఎప్పుడైతే యాకోబు తన త్రోవను ఇంకా ఏశావును కలుసుకోవడానికి బయలుదేరి ఆ ఊరి నుంచి బయటికి ఇంకా వచ్చేస్తున్నాడో అప్పుడు చూసారా, దేవదూతలు కూడా అతన్ని ఎదుర్కొన్నారంట. ఎంత గొప్పగా దేవుడు అతని జీవితంలో ఇన్వాల్వ్ అయ్యాడో చూడండి. అయితే కంప్లీట్గా దే యాకోబును మార్చడం దేవుని యొక్క ఉద్దేశం. అందుకే యా దేవుడు యాకోబు జీవితంలో ఒక టైము పెట్టుకున్నాడు. ఒక టైంలో దేవుడు అతన్ని దర్శించాలని అనుకున్నాడు. అందుకే అతడు ఏశావంటే ఎంతగానో భయపడ్డాడు కదా. భయపడినప్పుడు అతడు ఎంతో తెలివిగా కొన్ని ప్రయత్నాలు అతడు చేశాడు. ఎందుకంటే ఏశావు తనను చంపకుండా ఉండడానికి ముందుగా తన మీద కటాక్షం కలిగేటట్లుగా ఏం చేశాడంటే తన మందలను డి డివైడ్ చేసేసి వారిని అందరినీ కొంత ముందుగా పంపించి ఒక గుంపు ముందుగా, ఆ తర్వాత నెక్స్ట్ గుంపు, ఆ విధంగా విభాగించి పంపించినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత అతడు దేవుణ్ణి ప్రార్థించాడు. నా తండ్రి అయిన అబ్రహాం దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేస్తానని నాతో చెప్పావు కదా. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును నేను అపాత్రుడను. ఎందుకంటే నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటాను. ఇప్పుడు నేను రెండు గుంపులయ్యాను. నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము అని తను భయపడుతూ ఉన్నాడు. ఎందుకంటే త పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని భయపడుతున్నాను. నీవు నాకు తోడై నిశ్చయంగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేయదని సెలవిచ్చావు కదా అని దేవుడిచ్చిన వాగ్దానాన్నే ఎత్తి పట్టుకొని అతడు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత అతడు ఆ విధంగా డివైడ్ చేసి వారినంతా ముందుకు పంపించిన తర్వాత అతడు ఒంటరిగా మిగిలిపోయాడట.
యబ్బోకు రేవు దాటిపోయాడు వాళ్ళంతా. అతడు మాత్రము ఒంటరిగా మిగిలిపోయాడు. ఎందుకు ఒంటరిగా మిగిలిపోయాడు అంటే బహుశా అతడు దేవునితో సమయం గడపాలని అనుకున్నాడేమో. ఇంతవరకు లేని ఒక ఇంట్రెస్ట్, ఇంతవరకు లేని శ్రద్ధ అతనిలో కలిగింది. అతనికి దేవుని పట్ల విశ్వాసము అధికమైంది. అంతేకాకుండా ఒక భయం ఉన్నది కదా, ఆ భయముతో తనను కాపాడాలి దేవుడు అన్న ఆ యొక్క ఉద్దేశంతోనే దేవుణ్ణి అడగాలని అతడు అక్కడ నిలబడిపోయినట్లుగా మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఆ ముందుగా అతడు ఏశావు నుంచి నన్ను కాపాడని ప్రార్థన చేశాడు. కానీ ఆ రాత్రి ఒంటరిగా మిగిలిపోయిన సమయంలో, యాకోబు ఒక్కడు మిగిలిపోయిన ఆ సమయంలో ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను అని రాయబడింది కదా. నరుడు అంటే అది దేవుని యొక్క దూతగా ఒక్కొక్క చోట చెప్పబడింది. మరి అతడు ఎంతగా పెనుగులాడాడు, ఎంతగా పెనుగులాడాడు, ఇది మనకు అర్థం కాని విషయం కదా. అసలు పెనుగులాడడం అంటే ఏంటి, కుస్తీ పట్టడం అంటే ఏంటి, అసలు ఏంటిది అంటే చాలా మంది చాలా మంది దైవ సేవకులు చెప్పేదంతా కూడా ఇదే కదా, ప్రార్థన పోరాటం. అది పోరాడాడు, ప్రార్థనలో పోరాడాడు, ప్రార్థనలో పోరాడాడు అని చెప్తారు కదా. ఆ విధంగా మరి అతడు గెలవక ఎంత బలంగా దేవునితో ప్రార్థన చేస్తున్నాడు, ఎంత బలంగా పోరాడుతూ ఉన్నాడంటే దేవుడు ఇంకా వెళ్తాను అంటే కూడా వదలకుండా ఆయనను గట్టిగా పట్టుకున్నాడు. అసలు చివ ఎంత బలమైన ప్రార్థన చేస్తున్నాడంటే దేవుడే అతనిని వదిలిపోయేలాగా తొడగూటి మీద కొట్టినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత అతడు వెళ్ళకుండా అతన్ని గట్టిగా పట్టుకొని నన్ను పోనీ, నాకు నన్ను పోనీయమని చెప్తే కూడా నేను నిన్ను పో నిన్ను ఆశీర్వదిస్తేనే తప్ప నేను నిన్ను పోనీయను అని చెప్పినప్పుడు మరి దేవుడు అతని పట్ల కనికరపడి అతని పేరును మార్చేశాడు. నీ పేరేంటి అంటే యాకోబు అని పేరు పెట్టి యాకోబు అని చెప్పినప్పుడు ఇక నుంచి నీవు యాకోబు అని పిలువబడవు, ఇక నుంచి నీవు ఇశ్రాయేలు, నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు. ఎందుకంటే నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి. మనుషులంటే ఎవరు? ఆ శత్రువులాగా చూచినటువంటి ఆ లాబాను, లాబాను యొక్క ఆ మనుషులతోనూ లాబానుతోనూ అతడు పోరాడాడు. మరి ఏశావుతో పోరాడవలసి వస్తుందేమో అని భయపడుతూ ఉన్నాడు. మరి దేవునితో కూడా పోరాడాడు. అయితే ఈ పోరాటాన్ని గురించే ఇక్కడ హోషేయ గ్రంథంలో మరి మా మరి ప్రవక్త అయిన హోషేయ ద్వారా చెప్పబడింది ఏమంటే, తల్లి గర్భమందు పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో ఏమని ఉంటుందంటే, తల్లి గర్భమందు యాకోబు తన కుమారుని మడిమను పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను అని రాయబడింది. అంటే అతని యొక్క ప్రార్థన ఎలా ఉంది అంటే అతని ప్రార్థనలో కన్నీరుంది. అతడు రాత్రంతా పోరాడింది. ఆ పోరాటం ఏంటంటే కన్నీటితో అతని పోరాటం. రాత్రంతా కూడా అతని కన్నీటి ప్రార్థన అతడు చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. ఆ విధంగా మరి ప్రవక్త గారు చెప్తున్నారు, అతడి యొక్క ప్రార్థన కన్నీటితో ఉంది. అతను ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడో, ఎంతగా తన యొక్క పరిస్థితిని దేవుని ఎదుట పెట్టుకున్నాడో, ఎంతగా తనను తాను దేవునికి అప్పగించేసుకున్నాడో, ఆ విధంగా తనను తాను ఎప్పుడైతే సరెండర్ చేసుకున్నాడో, ఎప్పుడైతే ఆ కన్నీటితో ఆ విధంగా రాత్రంతా కూడా గోజాడి ప్రార్థన చేశాడో, దేవుడు అతని ప్రార్థన విన్నాడు. అతనికి మరి దేవుడు అతని బ్రతిమ అతను ఎంతగానో బ్రతిమాలినప్పుడు అతడు జయమొందినట్లుగా ఉంది. దూతతో పోరాడి జయమొందెను అంటే దేవుడు అతని ఆ పోరాటాన్ని ఆ దేవుడు అంగీకరించాడు. అతని యొక్క ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. యాకోబును మొదటి అంటే గర్భంలో పుట్టినది గర్భంలో పడినది మొదలుకొని దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అతని యొక్క దేవుని యొక్క శిక్షణలో అతడు ఒక మంచి ఒక స్థితికి అంటే ఒక భక్తి జీవితంలోనికి అతడు రాగలిగాడు. చివరికి అతడు పూర్తిగా దేవుని సన్నిధికి రాగలిగాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగాడు. అది కూడా ఆ ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే ఒక కన్నీటి ప్రార్థన. ఆ కన్నీరు విడిచి అతని బ్రతిమాలినట్లుగా చూస్తున్నాం. దూతతో పోరాడాడు అతడు, కన్నీరు విడిచి అతని బ్రతిమాలను. ఆ విధంగా అతడు దేవుని సన్నిధిలో దేవుని యొక్క కనికరంను పొందుకున్నాడు. అతని యొక్క పేరు మార్చబడింది. అతని పేరు ఎప్పుడైతే మారిందో అతని యొక్క జీవితం కూడా మార్చబడింది. అతని జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వచ్చేసింది. అతనిలో మరి ఒక హంబుల్గా అంటే దీనత్వం అతనిలోకి వచ్చేసింది. వినయ మనస్సు అతనిలోకి వచ్చేసింది. అతనిలో ఒక మార్పు అనేది మారినటువంటి జీవితం కలిగినటువంటి ఆ యాకోబు తన ఆ తర్వాత తన జీవితంలో చివరి వరకు కూడా దేవునిపై ఆనుకొని జీవించినట్లుగా మనం చూస్తాం. ఆ యాకోబు ద్వారా ఆ యాకోబు సంతానమంతా కూడా దేవుని బిడ్డలుగా ఏర్పాటు చేయబడ్డారు. ఇశ్రాయేలుగా వారు ఇశ్రాయేలీలుగా పిలువబడ్డారు. ఇశ్రాయేలుగా వారు ఒక గొప్ప దేశంగా కూడా ఏర్పాటు చేయబడినటువంటి విషయం నేటికి కూడా మనం చూస్తున్నాము. ఆ జనమే ఇశ్రాయేలు జనము. ఆ విధమైనటువంటి ఆ ఆ విజయం వారికి ఎలా వచ్చింది? ఆ విజయం వారు ఎలా పొందుకున్నారు? ఈ విధంగా వారు ప్రత్యేకించబడడానికి కారణం ఏమిటి అంటే యాకోబు తన యొక్క ప్రార్థనా జీవితము, ఆ ప్రార్థనలో ఒక ప్రత్యేకమైన ప్రార్థన. అందుకే మనం కూడా దేవునితో ఒంటరిగా గడపడం నేర్చుకోవాలి, దేవునితో సహవాసం కలిగి ఉండడం నేర్చుకోవాలి, దేవుని దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేసే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా ఒంటరిగా ప్రార్థన చేయడం, ఒంటరిగా దేవునితో సహవాసం కలిగి ఉండడం ద్వారానే మనము దేవునితో అత్యధికమైన సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఎన్నోసార్లు తాను ఒంటరిగా దేవునితో గడుపుతూ వచ్చాడు. ఆయన చీకటితోనే పెందలకడనే లేచి ఇంకనూ తెల్లవారక ముందే, ఇంకనూ చీకటి ఉండగానే అతడు దూరంగా వెళ్ళిపోయేవాడు. అక్కడ శిష్యులను వదిలేసి తాను ఒంటరిగా వెళ్ళి దేవునితో గడిపేవాడు. ఒక్కొక్కసారి సాయంత్రము అతడు దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒంటరిగా దేవునితో గడిపేవాడు. దేవునితో ఎంత ఎక్కువగా సంబంధం మనం కలిగి ఉంటామో, ఎంత ఎక్కువగా సమ సమయం మనం గడపగలుగుతామో, అప్పుడు మన జీవితం కూడా అత్యధిక విజయము పొందుకోగలుగుతుంది. మన జీవితంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు. అనేక ఇప్పుడు యాకోబు జీవితంలో ఇంతవరకు ఒక రకమైన సమస్యలతో అతడు బాధపడ్డాడు. ఒక రకమైన సమస్యలను పోరాడి వాటన్నిటిలో నుంచి గెలుపు పొందుకున్నాడు. ఆ పోరాటం అయిపోయింది అని అనుకున్న సమయంలో అతనికి తన తన సొంత సహోదరునితో ఎన్కౌంటర్ జరగబోతుంది. ఆ ఎన్కౌంటర్ జరగాలంటే అతనికి ఒక భయం ఉంది, తనని చంపేస్తాడేమో, అప్పుడెప్పుడో తను మోసం చేశాడు, ఆ మోసంను అతడు ఇంకా జ్ఞాపకం ఉంచుకొని తను తన మీద మరి కక్ష సాధిస్తాడేమో, పగ తీర్చుకుంటాడేమో అనే భయము అతనికి ఉన్నది. అందుకే అతనికి అతనితో ఎన్కౌంటర్కి ముందుగా అతడు దేవునితో ఎన్కౌంటర్ కాగలిగాడు. అందుకే మనం కూడా మన సమస్య మన ముందు ఉండొచ్చు, అయితే ఆ సమస్యను ఎదుర్కొనే దానికి ముందుగానే మనం దేవునితో ఎన్కౌంటర్ అవ్వాలి. ఉదయ కాలంలోనే మనం లేచిన వెంటనే, ఇంకా ఈ లోకంలోనికి వెళ్ళకముందే, ఇంకా ఈ లోకంలో మన పనిలోకి మనం అడుగు పెట్టకముందే దేవునితో సహవాసం కలిగి, దేవునితో మాట్లాడుకొని, దేవునికి మన పరిస్థితి చెప్పుకొని, ఏ విధంగా అయితే యాకోబు తన సహోదరునితో గురించి తనకున్నటువంటి భయాన్ని ఏ విధంగా దేవునితో చెప్పుకున్నాడో, తని వాగ్దానం నెత్తి పట్టుకొని ఏ విధంగా దేవుని బ్రతిమాలుకున్నాడో, ఆ తర్వాత తను ఒంటరిగా మిగిలిపోయి దేవునితో ఏ విధంగా సమయం గడిపాడో, అలాగా మన యొక్క సమస్య తీవ్రతను బట్టి మనం కూడా దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోవాలి. అప్పుడే మన జీవితంలో మనం ఎప్పుడు కూడా విజయం పొందుకోగలుగుతాము, ఎల్లప్పుడూ కూడా విజయవంతంగా ముందుకు సాగగలుగుతాము. మన కష్టాలు ఒకవేళ ఆ వెంటనే మనకు ఏదైనా జవాబు రాకపోవచ్చు, మన మన కష్టములు వెంటనే తీరకపోవచ్చు. కానీ మనము దేవునితో సమయం గడిపినప్పుడు మనకు వచ్చే ధైర్యమే వేరు, మనకొచ్చే ఆ నిశ్చింత వేరు, మనకొచ్చే ఆ నిశ్చయత వేరు. మనము ఎంతో ధైర్యంగా ముందుకు సాగుతాం. ఏ సమస్యనైనా ఎదుర్కోవడానికి దేవుడు మనకు ధైర్యం ఇస్తాడు, ప్రోత్సాహం ఇస్తాడు, మనకు తోడున్నాడు అనే నిశ్చయతనిస్తాడు. కాబట్టి మనం ఆ పరిస్థితుల్లోనికి ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతాము. అలాంటి గొప్ప కృప కొరకు మనం మనము అలాంటి గొప్ప కృప పొందుకోవాలి అంటే మనం తప్పకుండా దేవునితో సమయం గడపాలి. ఒకవేళ సమస్య చాలా తీవ్రతరమైనదైతే, ఇప్పుడు అతనికి ఉన్నటువంటి ఆ భయం ఏంటంటే ప్రాణభయం, యాకోబుకున్నటువంటి భయము ప్రాణభయం. మరి అలాంటి పరిస్థితి అయితే రాత్రి అంతా కూడా మేలుకొని అతడు ఏ విధంగా దేవునితో పోరాడాడో అదేవిధంగా మనం కూడా ప్రార్థనలో కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకోవాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మనం సమయం గడిపినప్పుడు, పోరాడినప్పుడు మనకు తప్పకుండా విజయం అనేది వస్తుంది. దేవుడు మన జీవితాన్ని కంప్లీట్గా మార్చగలడు. దేవుడు మన పరిస్థితులను కంప్లీట్గా మార్చగలడు. దేవుడు మన సమస్యలన్నింటినీ కంప్లీట్గా తీసివేయగలడు. చట్టాలను మార్చగలడు. ఒకే ఓవర్ నైట్లో అన్ని సమస్తము మారిపోతాయి. మనకు అర్థమే కాదు, మనకు తెలియదు అసలు. మనకు మనం ఎంత ఆశ్చర్యపోతామంటే ఇది జరిగిందా, ఇలా జరిగిందా అని ఎంతో ఆశ్చర్యము మనకే కలుగుతుంది. అలాంటి గొప్ప కృప మనకు కావాలి అంటే తప్పకుండా మనము దేవునితో సమయం గడపాలి. కన్నీటితో దేవుని సన్నిధిలో మనం గడుపుతూ ప్రార్థన చేసి మనము పోరాడినట్లయితే, మన జీవితము పూర్తిగా దేవునికి సరెండర్ చేసుకున్నట్లయితే మనము అద్భుతమైనటువంటి జయమును పొందుకోగలుగుతాము. ఇంత గొప్ప కృప దేవుడు మనకిస్తాడంటే మనము మన సమయాన్ని మనం కూడా తప్పకుండా ఇవ్వాలి కదా దేవునికి. ఆ విధంగా ఇచ్చి మనం కూడా విజయం పొందుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, నీ సన్నిధిలో మేము ప్రార్థించగలిగే కృపను మాకు దయచేయండి. మాకు ఎలాంటి సమస్యలున్నా, ఆ సమస్యలలో ఎంత తీవ్రత తీవ్రమైనవైనా ప్రభా, మీరు ప్రతి సమస్యను కూడా బాగు చేయగలరు. మాకున్న భయాలన్నీ పోగొట్టగలరు. మాకు ఎంతో నెమ్మదినివ్వగలరు, ధైర్యం ఇవ్వగలరు. సమస్యలను ఎదుర్కొనే ఆ ధైర్యాన్ని మీరే మాకు ఇవ్వగలరు నాయన. మా తండ్రి, అలాంటి గొప్ప కృప కొరకు మేము ఎంతగానో ఎదురు చూస్తూ నీ సన్నిధిలో సమయం గడిపేలాగా మాకు మా హృదయాలలో ప్రేరణ అనుగ్రహించండి. మాకు అలాంటి మనసు అనుగ్రహించండి ప్రభా. మమ్మల్ని మేము ఆ విధంగా నీకు అప్పగించుకొని మా సమస్యలన్నీ కూడా నీ ఎదుట చెప్పుకునే ఆ కృపను మాకు దయచేయండి. కన్నీరు విడిచి ప్రార్థన చేసే కృపను మాకు దయచేయండి దేవా. నీ సన్నిధిలో అడుగుతున్నాం. యాకోబు ఎంత అద్భుత రీతిగా ప్రభా తన జీవితాన్ని తన నీకు అప్పగించి తండ్రి ఒక గొప్ప మార్పును పొందుకున్నాడు. తన పేరే మార్చబడింది దేవా. తను ఎంత ఆశీర్వాదం పొందుకున్నాడు. ఇశ్రాయేలు దేశమే అతని పేరిట ఉన్నది దేవా. ఎంత గొప్ప సంగతి నాయన. కృపతో కనికరంతోనైనా అలాంటి గొప్ప ప్రార్థనా జీవితము మాకు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిన్ను నన్ను ఆశీర్వదిస్తే తప్ప నిన్ను పోనివ్వను అని అతడు ఎంత పట్టుదలగా ప్రార్థన చేశాడో అలాంటి పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితం మాకు కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఒంటరిగా దేవునితో నీతో గడిపే కృపను మాకు దయచేయండి దేవా. మరి నీతో సమయాన్ని ఎక్కువ సమయాన్ని గడపగలిగే కృపను దయచేయండి. ఉదయ కాలంలోనే తండ్రి మేము ఈ లోకంలోనికి వెళ్ళకముందే నీ సన్నిధిలో ప్రార్థించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అతన్ని ఉదయ కాలంలో మేము చేస్తున్న ప్రార్థనలు అంగీకరించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం నాయన. మా తండ్రి ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉండండి. మమ్మలను విజయ విజయవంతంగా నడిపించండి. నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా పని ఎల్లప్పుడూ కూడా నీకు నీకు గొప్పదిగా తండ్రి నీ ఎదుట మరి ఎంతగానో నమ్మకమైనదిగా ఉండునట్లుగా కృప చూపించండి. ఉన్నతమైనదిగా ఉంచండి దేవా ప్రభా. మరి విద్యార్థులను దీవించి వారికి మంచి తెలివిని జ్ఞానం అనుగ్రహించండి. చదువుకుంటుండగా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారిలో ఎలాంటి బలహీనతలు లేకుండా కాపాడండి ప్రభా. భయంకరమైన ఉచ్చులలో వారు చిక్కుకొనకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. నిత్యము నీ ప్రార్థనలు వారు కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. తండ్రి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మరి నిరుద్యోగులుగా ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం. ఎవరూ కృంగిపోకుండా కాపాడండి తండ్రి. మరి వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి గొప్ప దేవుడవు తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలు అనేటివి లేకుండా చేయండి. సమాధానం కలిగి ప్రతి ఒక్కరూ జీవించినట్లుగా, సంతోషంగా జీవించినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ఈ దినము మరి హాస్పిటల్స్లో సర్జరీలో కూడా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ఆ ఆ సర్జరీ అంతా కూడా విజయవంతమై సంతోషంగా వారు మరి క్షేమంగా బయటకు వచ్చినట్లు, త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా నాయన మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని అందరినీ లేవనెత్తండి ప్రభా. ఎంతోమంది ఐసీయూలో ఉంటున్నారు నాయన, వాళ్ళని లేవనెత్తండి ప్రభా. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని నాయన దయ ఉంచి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరిచే దేవుడవు తండ్రి. దేవా ప్రభా, పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయను గాక ప్రభా. ప్రతి గుండె కండరం కూడా బాగుపడును గాక, బలంగా ఉండును గాక. మా తండ్రి మరి లంగ్స్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్ ఎలాంటి సమస్యలు లేకుండా పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. అనేక రకాల తలనొప్పులను తీసివేయండి ప్రభా. స్పాండిలైటిస్ వల్ల వచ్చే తలనొప్పి, మైగ్రేన్ వల్ల వస్తున్న తలనొప్పి తండ్రి, ప్రతి తలనొప్పిని కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం నాయన. స్పాండిలైటిస్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. స్పా సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి, లంబార్ స్పాండిలైటిస్ నుంచి విడుదల యేసునామములో కలుగునట్లుగా సహాయం చేయండి దేవా. ప్రభా, సయాటికా పెయిన్ నుంచి విడుదల కలుగును గాక ప్రభా. నరముల సమస్యలన్నీ కూడా తొలగించబడును గాక. మా తండ్రి దేవా, ఏ సమస్య అయినా తండ్రి తొలగిపోనట్లుగా సహాయం చేయండి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయవుంచి దర్శించండి ప్రభా. ప్రతి క్యాన్సర్ కణం కూడా యేసునామములో లయమైపోను గాక. మా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఎవరికి కూడా నాయన కీమోథెరపీల అవసరత కానీ, డయాలసిస్ అవసరత కానీ లేకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. దేవా ప్రభా, డాక్టర్లకు ఎంత జ్ఞానం ఇచ్చినారు నాయన ప్రభా, వారు చేస్తున్నటువంటి ట్రీట్మెంట్ అంతటిని కూడా సఫలపరచమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మరి వారికి ఇచ్చిన గొప్ప జ్ఞానమును బట్టి నీకే వందనములు మా తండ్రి. నీ సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము దేవా. మరి కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇంకా అనేకమైన వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దర్శించండి. ప్రతి ఒక్క అనారోగ్యం నుంచి యేసునామములో విడుదల కలుగును గాక ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా సహాయం చేయండి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యొక్క సిలువ విలువను గ్రహించి నిన్ను అంగీకరించే కృపను దయచేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, నీకు మాత్రమే ఇది సాధ్యం ప్రభా. నీవు ఆకర్షిస్తే తప్ప ఎవరు కూడా ప్రభు అయిన యేసును తెలుసుకోలేరు నాయన. సహాయం చేయండి మా తండ్రి. భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగునుగాక ప్రభా. నీ బిడ్డలుగా మారుదురుగాక మా తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయండి నాయన. మా ప్రభా, ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశం దీవించండి. మా దేశంలో మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
ప్రభా నైనా ప్రతి ఒక్కరు కూడా నాయన మరి ఎంతో నమ్మకంగా ఉండునట్లుగా తండ్రి అన్యాయాలు అక్రమాలు జరగకుండా కాపాడండి. ఎంతమంది అన్యాయాలకు అక్ర అక్రమాలకు గురయ్యారో వారందరినీ మీరు కనికరించి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, అన్యాయపు తీర్పు నొందినటువంటి వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు, మీరు న్యాయకర్త అయినటువంటి దేవుడు అంటున్నారు నాయన. కనికరించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థన చేస్తూ చేస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎన్నో సమస్యలతో ఉన్న ప్రతి ఒక్కరిని ఆ సమస్యల నుంచి విడుదల కలుగునుగాక. దేవా, అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మమ్మల్ని అందరినీ కూడా కనికరంతో లేవనెత్తండి ప్రభా. ఈ విధంగా విజ్ఞాపన ప్రార్థనలో ఏకీభవించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సేవకులను అందరినీ కూడా ఆశీర్వదించండి, వారి ప్రార్థనా జీవితాన్ని ఆశీర్వదించండి, అత్యధికమైన అభిషేకం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభ, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయము, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసినాన ప్రభా వారికి సమాధానం దయచేయమని వేడుకొంచున్నాము. అనేకమైన దీవెనలతో వారిని నింపమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.